Welcome to C M D News. నా పేరు కామాక్షి. నేటి వార్తా విశేషాలు.
సిద్దిపేట జిల్లా హుస్నాబాద్ అంబేద్కర్ చౌరస్తాలో తెలంగాణ సిద్ధాంతకర్త ప్రొఫెసర్ జయశంకర్ తొంభై రెండవ జయంతి, ప్రజా యుద్ధనౌక గద్దర్ రెండవ వర్ధంతి వేడుకలను ప్రజా సంఘాల నాయకులు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వారి చిత్రపటాలకు పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా గ్రంథాలయ చైర్మన్ కేడం లింగబుర్తి మాట్లాడుతూ తెలంగాణ భావజాలాన్ని ప్రజల్లోకి విస్తృతంగా తీసుకువెళ్లిన వ్యక్తి ప్రొఫెసర్ జయశంకర్ అని గుర్తు చేశారు. ప్రజలందరి భాగస్వామ్యంతోనే తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు సాధ్యమవుతుందని గ్రహించి తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు ఆవశ్యకతను ప్రజలందరికీ తెలియజేసి చైతన్యపరిచారన్నారు. ఆయన జీవితాన్ని తెలంగాణ రాష్ట్ర ఏర్పాటు కోసం త్యాగం చేశారని కొనియాడారు. మరోవైపు పీడిత అణగారిన వర్గాల ప్రజలను తన గేయాలతో చైతన్యపరిచి సామాజిక మార్పుకు దోహదం చేసిన గొప్ప వ్యక్తి గద్దర్ అని తెలిపారు. తెలంగాణ ఉద్యమంలో గద్దర్ తన గేయాల ద్వారా ప్రజలను ఉత్తేజపరిచారన్నారు. ప్రొఫెసర్ జయశంకర్, గద్దర్ జీవితాలను స్ఫూర్తిగా తీసుకొని నేటి యువత ముందుకు వెళ్లాలని సూచించారు.
జోహార్ గద్దరన్న, జోహార్ ప్రజాయుద్ధ నౌక గద్దరన్న. అన్నలారా, ఈరోజు మరి ఒక తెలంగాణకే తలమానికమైనటువంటి ఇద్దరు వ్యక్తులు మృతి చెందినటువంటి రోజు. అదేవిధంగా మరి ప్రొఫెసర్ జయశంకర్ సార్ యొక్క తొంభై రెండవ జయంతి కార్యక్రమం సందర్భంగా ఈరోజు మనం అందరం ఇక్కడ కలుసుకున్నాం. అలాగే మరి తాడిత పీడిత ప్రజల పక్షాన నిలబడి ప్రజా చైతన్యం కోసం నిరంతరం తన జీవితాన్ని త్యాగం చేసినటువంటి ప్రజాయుద్ధ నౌక పోరాట యోధుడు.
నమస్కారం. ఈరోజు మన ఇద్దరు తెలుగు బిడ్డలు మనకే కాదు ప్రపంచానికి, భారతదేశానికి ఒక లెజెండర్స్గా స్ఫూర్తిని తీసుకున్నటువంటి ఇచ్చినటువంటి గొప్ప మేధావులు, పోరాట యోధులు అయినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారి నూట డెబ్బై రెండవ జయంతి. అదే గద్దరన్న మన ప్రాంతానికి చాలాసార్లు వచ్చింది. ఆయన రెండో వర్ధంతి. ఈ ప్రాంతానికి అదేవిధంగా వీళ్ళిద్దరి సేవలు బాగా ఉపయోగపడ్డాయి. తెలంగాణ కోసం జీవితాంతం పెళ్లి చేసుకోకుండా మరో తెలంగాణ గాంధీ కన్నా అంబేద్కర్ స్థాయిలో, గాంధీ స్థాయిలో సిద్ధాంతకర్తగా ముందుకు పోతున్న జయశంకర్ సార్. అదేవిధంగా మరి నిజంగా మన ప్రాంతంలో కమ్యూనిస్టు, మార్క్సిస్టు, లెనినిస్టు పార్టీలను పరిచయం చేస్తూ సమాజ చైతన్యానికి ఎన్నో ఉద్యమాలలో ప్రత్యక్షంగా పరోక్షంగా పాల్గొన్నటువంటి విఠలరావు సార్, గద్దర్ గారు, వీళ్ళిద్దరూ మన ఉత్సవాలు కూడా ఎన్నోసార్లు వచ్చారు. మన స్తూపం ఆవిష్కరణ కూడా గద్దరన్న వచ్చాడు. జయశంకర్ సార్ కూడా మన ప్రాంతానికి ఎన్నోసార్లు వచ్చాడు. వీళ్ళిద్దరి జీవితాలు ఒక్క వ్యక్తి జీవితం లెక్కనే ఉంది.
ఆయన బాగా ఆలోచిస్తారు. మీరేం బాగా చదువుకొని తెలంగాణ కోసం జీవితం అంతా త్యాగం చేసి తెలంగాణ వాణిని మానిని ప్రపంచ స్థాయిలో వినిపించి పార్లమెంట్లో బిల్లు పెట్టడానికి మన జయశంకర్ సార్ ఎన్నో పుస్తకాలు రాశాడు, ఎన్నో రచనలు చేశాడు, ఎన్నో వాదోపవాదాలు చర్చలలో పాల్గొన్నాడు. అదే గద్దర్ సార్ మరి ప్రజా చైతన్యం చేసి ఈ దేశంలో ఉండేటువంటి భూస్వామ్య వ్యవస్థ, ఈ దేశంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ, దేశంలో ఉన్నటువంటి వందల వేల సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి నాగరిక వ్యవస్థ మీద మరి ఎన్నో రచనలు చేసి తన జీవితమే ధారపోసి మరి పెళ్ళైనా సరిగ్గా ఇంటికి రాక ఒక్కోసారి ఏడెనిమిదేళ్ళు తొమ్మిదేళ్ళు యూజీ జీవితంలో అజ్ఞాతవాసంలో గడిపి, అంటే ఇద్దరు మరి అదేదో యాదృచ్ఛికంగా ఒకరు పుట్టినరోజు ఒకరు చనిపోయిన రోజు, పుట్టిన మనిషి చనిపోక తప్పదు, చనిపోయిన మనిషి మన పుట్టక తప్పదని ఇంకా అన్నట్టు ఇద్దరి జీవితాలు మనందరికీ ఎంతో స్ఫూర్తి, ఆదర్శం. సమాజంలో ఇద్దరి జీవితాన్ని చదివితే మనం ఏం చేయాలి, ఎట్లా బతకాలి, ఏం చేస్తే ఏదైతే నీకు నువ్వే బతుకుడు కాదు, సమాజం కోసం రాబోయే తరాల కోసం ఎట్లా బతకాలి, ఏం చేయాలని చెప్పడానికి ఉపయోగపడే ఇద్దరి జీవితాలే స్ఫూర్తి తెలియజేస్తూ ప్రత్యేకంగా ఈ కార్యక్రమాన్ని మనం నిర్వహించుకోవడం, నిర్వహణకు కార్యక్రమాలు మీరు అందరు రావడం అందరికీ మనస్ఫూర్తిగా అభినందనలు, నమస్కారం తెలియజేస్తూ సెలవు తీసుకుంటున్నాను. నమస్కారం.
మనమందరం ఇక్కడ కలుసుకున్నాం. మరి వారి యొక్క ఆశయాలను తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముందుకు సాగుతు ముందుకు తీసుకుపోతున్నది. పెద్దలు గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ప్రజాయుద్ధ నౌక గద్దరన్న గారి పేరు మీద ఒక అవార్డు కూడా పెట్టి మరి ఆయనకు ఎంతో ఘనమైనటువంటి నివాళులు అర్పించడం జరుగుతున్నది. మరి వారి యొక్క ఆశయాలను కొనసాగించేలాగా మనం అందరం కూడా మరి కృషి చేయాలి. ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా వారి ఆశయాలను స్మరించుకుంటూ మరి వారికి నివాళులు అర్పించవలసిందిగా తెలియజేస్తూ కార్యక్రమాన్ని
శంకర్ సార్ తొంభై రెండవ జయంతి వేడుకలు మరియు ప్రజా యుద్ధ నౌక స్వర్గీయ శ్రీ గద్దరన్న రెండవ వర్ధంతి వేడుకలు హుస్నాబాద్ నియోజకవర్గం అంబేద్కర్ చౌరస్తాలో మనం ఈ వేడుకలు నిర్వహించుకుంటున్నాం. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా చేసినటువంటి మన ప్రతి ఒక్కరం మనం పనిచేయాల్సిన బాధ్యత ఉంది. గౌరవనీయులు తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మాన్య శ్రీ శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారు మరియు గద్దరన్న పేరు మీదుగా ఒక జాతీయ స్థాయి అవార్డులు పెట్టడం మరియు ఆ జయంతిని కూడా పోయినసారి జయంతి కూడా ఘనంగా నిర్వహించడం జరిగింది. అదేవిధంగా ప్రొఫెసర్ జయశంకర్ గారు మరి ఏదైతే తెలంగాణ కోసం ఎన్ని పోరాటాలు చేసిండ్రో మరి యూనివర్సిటీలలో అదేవిధంగా అన్ని చేసి మన తెలంగాణ రాష్ట్ర సాధన కోసం వారు కృషి చేసినటువంటి పంతొమ్మిది వందల అరవై తొమ్మిది తెలంగాణ ఉద్యమకారుడు ప్లస్ రెండు వేల తొమ్మిది మలిదశ ఉద్యమకారుడు ప్రొఫెసర్ జయశంకర్ సార్ గారు. వారు తెలంగాణ చూడకపోవడం, తెలంగాణ కళలు ఏదైతే కనడో దాన్ని చూడకపోవడం చాలా బాధాకరం. సో వారి యొక్క ఆశయాల కోసం మనం అందరం పనిచేయాల్సిన బాధ్యత ఉంది. అవకాశం పెద్దలు.
ప్రొఫెసర్ జయశంకర్ గారి తొంభై రెండవ జయంతి మరియు గద్దరన్న గారి రెండవ వర్ధంతి సందర్భంగా ప్రజా వివిధ ప్రజా సంఘాలు మరియు కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో కూడా ఈ కార్యక్రమాన్ని తీసుకొని చేయడం జరుగుతూ ఉంది. ఆ మహనీయులకు అందరం కూడా ఘననివాళులు అర్పించడం జరిగింది. మరి ఆనాడు తెలంగాణ ఉద్యమ సమయంలో ప్రజా సంఘాలను, ఉద్యోగ సంఘాలను, అదేవిధంగా రాజకీయ సంఘాలను చైతన్యపరిచి ఒక వేదికగా జేఏసీలో ఏర్పాటు చేసి చైర్మన్ గా వ్యవహరించినటువంటి ప్రొఫెసర్ జయశంకర్ గారు తెలంగాణలో జరుగుతున్నటువంటి అన్యాయాన్ని మరి విద్యావంతులకు, మేధావులకు అందరూ కూడా తెలియజేస్తూ, ఒక మేధావి మౌనంగా ఉంటే నష్టం జరుగుతుంది, మేధావులందరూ కూడా ఒకటై ముందుకొచ్చి పోరాటం చేయాలి, మాట్లాడాలి అని చెప్పే ఉద్దేశంతో పిలుపునివ్వడం జరిగింది. ఆ పిలుపు మేరకు అందరూ కూడా అందరూ జేఏసీగా ఏర్పడి ఆనాడు తెలంగాణ ఉద్యమంలో ప్రజలు కూడా మూకుమ్మడిగా నాలుగు కోట్లన్నర మంది కూడా పాల్గొని తెలంగాణను సాధించుకోవడం జరిగింది. మరి వారిని స్ఫూర్తిగా తీసుకొని ఆనాడు సాధించుకున్నటువంటి తెలంగాణలో అదేవిధంగా గద్దర్ గారు కూడా ఆ సమయంలో వారు కూడా తన పాటలతోని, తన రచనలతోని తెలంగాణలో పీడించబడుతున్నటువంటి, బాధించబడుతున్నటువంటి వారి పక్షాన నిలబడి ఇవాళ బానిస బతుకులు కాదు మనకు కావాల్సింది, ముందుకొచ్చి పోరాటం చేస్తే స్వేచ్ఛగా బతకగలుగుతాం, బానిసలుగా ఎన్ని రోజులు బతకరని చెప్పి ఎన్నో వర్గాలను కింద పీడించబడుతున్నటువంటి వర్గాలను కూడా చైతన్యం నింపినటువంటి గొప్ప వ్యక్తి మహనీయులు ఇవాళ గద్దరన్న గారు. మరి అటువంటి గొప్ప వ్యక్తులను ఇవాళ స్మరించుకుంటూ వారి బాటలో మరి ఇవాళనే ఢిల్లీలో కూడా నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్లకు సంబంధించి మరి తెలంగాణ రాష్ట్రం నుంచి మన సీఎం మంత్రి, ముఖ్యమంత్రి గారు, అదేవిధంగా మంత్రులు, ఎమ్మెల్యేలు, ప్రజాప్రతినిధులు అందరూ కూడా పెద్ద ఎత్తున బీసీ సంఘాల నాయకులు అందరూ కూడా మూకుమ్మడిగా వెళ్ళి అక్కడ జంతర్ మంతర్ వద్ద ధర్నా కూడా నిర్వహించడం జరుగుతూ ఉన్నది. నలభై రెండు శాతం రిజర్వేషన్లను అసెంబ్లీలో తీర్మానం చేసిన తర్వాత ప్రజాస్వామ్యయుతంగా ఇక్కడ ఒక తీర్పును చట్టసభల్లో అమలు పరిచిన తర్వాత పంపించినాక కూడా ఇవాళ నియంతృత్వ పోకడలో ఈ బీజేపీ ప్రభుత్వం వ్యవహరిస్తా ఉన్నది. కాబట్టి వారిని పెద్దలను స్ఫూర్తిగా తీసుకొని నలభై రెండు శాతం రిజర్వేషన్లను ఈ తెలంగాణలో కూడా అమలయ్యే వరకు మేము కూడా పోరాటం కొనసాగిస్తామని తెలియజేస్తూ అవకాశం.
ఒక గద్దరన్న మరియు జయశంకర్ గారి వర్ధంతి జయంతికి ఇక్కడ చేసిన ప్రతి ఒక్కరికి పేరు పేరున నమస్కారాలు. ప్రజా యుద్ధ నౌక గద్దరన్న అందరికీ గద్దరన్నగానే చాలా వరకు తెలుసు అందరికీ, కానీ అతని పేరు గుమ్మడి విఠలరావు. లచ్చయ్య శేషయ్య తల్లిదండ్రులకు గుమ్మడి విఠలరావు అనే గద్దరన్నను ఇక్కడికి మెదక్ మెదక్ డిస్టిక్ తూప్రాన్ మండలంలో ఇతని ఇతను జన్మించడం జరిగింది. అనేక పల్లెల్లో జరుగుతున్న అకృత్యాల మీద బుర్ర కథలు, ఒగ్గు కథలు, ఎల్లమ్మ కథలు, జననాట్య మండలిని రూపొందించి దాని ద్వారా అందరికీ ప్రజలకు చైతన్యం చేసి పల్లెల్లో జరుగుతున్న అకృత్యాల మీద అందరికి అవగాహన కల్పించి వాళ్ళను ఉత్తేజం చే ఉత్తేజం చే పొందించిండు. ఈ సందర్భంగా ఈ అవకాశం ఇచ్చిన
గారి యొక్క జయంతి సందర్భంగా, గద్దర్ గారి యొక్క వర్ధంతి సందర్భంగా ఏర్పాటు చేసిన ఈ యొక్క కార్యక్రమ నిర్వాహకులకు కృతజ్ఞతలు తెలియజేస్తూ, వీరిద్దరు, జయశంకర్ గారు నాకు వ్యక్తిగతంగా పరిచయం. ఆయన సీకేఎం కాలేజీ ప్రిన్సిపల్గా ఉన్నప్పుడు నేను ఆ కాలేజ్ స్టూడెంట్గా. అయితే రానున్న తరానికి వీళ్ళిద్దరి యొక్క పేరు చిరస్థాయిగా ఉంచాలంటే పాఠ్య పుస్తకాలలో వీళ్ళిద్దరి యొక్క లెసన్స్ తప్పనిసరిగా ఉంచాల్సిన పరిస్థితి ఉంది. రానున్న తరాలకు కూడా వీరు తెలంగాణ ఉన్నంత వరకు వీరి పేరు చిరస్థాయిగా ఉండాలంటే ప్రతి జిల్లాలో, ప్రతి మండల్ హెడ్ క్వార్టర్లో వీరి యొక్క విగ్రహాలు స్థాపించాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Devi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Battina Narendrababu, M B B S, M S, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, ఇరవై నాలుగు గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాముకాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali.
Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.